AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. నిజామాబాద్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, ప్రభుత్వ కార్యాలయాలకు వర్తించని ఎన్నికల కోడ్, కొండగట్టు అంజన్న హుండీ ఆదాయం రూపాయలు 1,11,00,000, పంచాయతీరాజ్ శాఖ అధికారులు నిర్లక్ష్యం వీడండి. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు ఇవి. ముందుగా మన AVM NEWS ప్రేక్షకులు, AVM NEWS చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు సూచనలు మాకు ఎప్పటికప్పుడు కామెంట్ రూపంలో అందించండి. మనం ముందుగా చూసినట్టయితే నిజామాబాద్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఖరారు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ హైకమాండు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా నిజామాబాద్ నుంచి జగిత్యాల సీనియర్ నాయకులు తాటిపర్తి జీవన్ రెడ్డి ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు. వారు గతంలో మంత్రిగా కూడా పనిచేయడం జరిగింది. గతంలో జగిత్యాల శాసనసభ నియోజకవర్గం నుంచి పలుమార్లు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. వారు ఒక సీనియర్ నాయకులు, ఈ ప్రాంతంలో పరిచయం అక్కర్లేనటువంటి వ్యక్తి. అదేవిధంగా ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో పెద్ద దిక్కుగా ఉన్నటువంటి జీవన్ రెడ్డిని బలమైన అభ్యర్థిగా భావించి నిజామాబాద్ పార్లమెంటరీ పార్టీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకత్వం గుర్తించి వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. అధికారికంగా వారిని నిన్న సాయంత్రం ప్రకటించడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా నిజామాబాదు పార్లమెంటు బరిలో త్రిముఖ పోటీ తప్పదు. ఖచ్చితంగా ఇక్కడ బలమైన అభ్యర్థులు ఉండడంతో తాటిపర్తి జీవన్ రెడ్డి బలమైన అభ్యర్థి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి అని కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ భావించి వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. చూద్దాం మరి నిజామాబాద్ పార్లమెంటు బరిలో ఏ పార్టీ గెలవబోతా ఉంది. నిజంగా నిజామాబాదు పార్లమెంటరీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జీవన్ రెడ్డి గెలుస్తారా, గెలిచే అవకాశం ఉందా అనేది కూడా రానున్న రోజులలోనే తేటతెల్లమయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనం ఒకటి గమనించాల్సింది, సిట్టింగ్ ఎంపీ అరవింద్ ఇక్కడ బలమైన అభ్యర్థిగా బీజేపీ పార్టీ నుంచి ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులుగా తాటిపర్తి జీవన్ రెడ్డికి పేరుంది. వారికి ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో ముఖ్యంగా ప్రజలతోటి మమేకం ఉంది, ప్రజలతోటి అనుబంధం ఉంది వారికి. మరి ఈసారి ఖచ్చితంగా సీనియర్ నాయకులుగా ప్రజలు మరి వారిని గుర్తించి, వారి సేవలను గుర్తించి మరి వారికి అవకాశం ఇస్తారా అనేది రానున్న రోజులలో తేట తెల్లమయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే వారు గత శాసనసభ నియోజకవర్గంలో నియోజకవర్గ ఎన్నికల్లో జగిత్యాల శాసనసభ నియోజకవర్గం నుంచి పోటీ చేసి వారు ఓటమి చెందడం జరిగింది. ఆ ఎన్నికలో కనుక గెలిస్తే వారు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో కీలకమైన స్థానంలో వారు ఉండేవారు.
కనీసం మరి ఈ రోజును కనీసం ఇప్పుడైనా జగిత్యాల జిల్లా ప్రజలు, జగిత్యాల ముఖ్యంగా జగిత్యాల, కోరుట్ల ఈ నియోజకవర్గాల పూర్తి స్థాయి పట్టు ఉంది వారికి, జీవన్ రెడ్డికి. అదేవిధంగా నిజామాబాద్ పార్లమెంటరీ పరిధిలో కూడా కాంగ్రెస్ పార్టీ కొంత బలంగానే ఉన్నది. వారు కూడా కొంచెం మరి గట్టిగా ప్రయత్నం చేస్తే వారు కూడా గెలిచే అవకాశం కూడా ఉంటుంది. మరొక ప్రముఖమైన వార్త, ప్రభుత్వ కార్యాలయాలకు వర్తించని ఎన్నికల కోడ్. ఇది పరిస్థితి. గత ప్రభుత్వ హయాంలో కార్యాలయాలకు పార్టీ రంగు, ప్రస్తుత ప్రభుత్వంలో చర్యలు శూన్యం, పట్టించుకొని అధికారులు. గత ప్రభుత్వం 10 సంవత్సరాల పరిపాలనలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండే అప్పుడు ప్రభుత్వ కార్యాలయాలకు ముఖ్యంగా ఎంపీడీఓ కార్యాలయాలు కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీసులు కావచ్చు, వివిధ ప్రభుత్వ శాఖల సంబంధించినటువంటి కార్యాలయాలు అన్నిటి కూడా పార్టీ రంగును అక్కడక్కడ వేయడం జరిగింది. దీన్ని కొన్ని చోట్ల ప్రతిపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు, ప్రజలు కూడా కొన్ని వ్యతిరేకించడం జరిగింది. కనీసం ఇప్పుడైనా అంటే ఎన్నికల కోడ్ ఒక పక్క ఎన్నికల కోడ్ అమలవుతూ ఉంది, కానీ అధికారులు మాత్రం చూసి చూడనట్టు అక్కడక్కడ వ్యవహరించడం ఇది బాధాకరమైన విషయం. నిజంగా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉండాలి కదా. అమల్లో ఉన్నప్పుడు పార్టీ రంగులు, పార్టీ జెండాలు కానీ, కనీసం పోస్టర్స్ కానీ, వాల్ రైటింగ్స్ కానీ, పార్టీలకు సంబంధించినటువంటి ఏవి కూడా ఎక్కడ ఉండకూడదు కదా. మరి ఇలాంటి ఎందుకు జరుగుతూ ఉన్నాయి? మరి అధికారులకు చూస్తలేరా? ఇది కొన్ని కొన్ని ఏరియాలో ముఖ్యంగా ఎక్కడెక్కడ మనకు కొన్ని ఫోటోలు కూడా రావడం జరిగింది. ఇక్కడ వేములవాడ మండల పరిషత్ కార్యాలయానికి పార్టీ రంగు ఉన్నది అక్కడ. అదేవిధంగా ముత్తారం మండల పరిషత్ కార్యాలయం కూడా పార్టీ రంగే ఉన్నది. అదేవిధంగా రామగిరి మండల పరిషత్ కార్యాలయం కూడా పార్టీ రంగు ఉన్నది. గతంలో పరిపాలించినటువంటి ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి పార్టీ రంగును ఎంపీడీఓ కార్యాలయాలకు, మండల పరిషత్ కార్యాలయాలకు రంగు ఉన్నది. ఇప్పటికి కూడా ఎన్నికల అధికారులు కూడా మరి ఎన్నికలు కూడా అమలు అవుతా ఉంది కాబట్టి ఆ రంగును తొలగించాలని ఒక కనీస వారికి ఆ జ్ఞాన దోయం ఇప్పటి వరకు కాకపోవడం బాధాకరమైన విషయము. మరొక ప్రముఖమైన వార్త, కొండగట్టు అంజన్న హుండీ ఆదాయం రూపాయలు 1,11,00,000. బుధవారం రోజు కొండగట్టు ఆంజనేయ స్వామి ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొండగట్టు ఆంజనేయ స్వామి హుండీ లెక్కింపు అధికారుల సమక్షంలో జరిగింది. ఈ యొక్క హుండీ లెక్కింపులో రూపాయల 1,11,00,000 ఆదాయము వచ్చినట్టుగా అధికారులు వెల్లడించడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, పంచాయతీరాజ్ శాఖ అధికారులు నిర్లక్ష్యం వీడండి, పెండింగ్ పనులు సత్వరమే పూర్తి చేయండి. కరీంనగర్ జిల్లా కలెక్టర్ పయ్యల సత్వతి నిన్న కలెక్టర్ సమీక్ష సమావేశంలో కరీంనగర్లో కలెక్టరేట్ కార్యాలయంలో అధికారులకు సంబంధించి పంచాయతీరాజ్ శాఖ అధికారులకు కొన్ని ఆదేశాలు హెచ్చరించినట్టుగా కూడా మనకు సమాచారం అందుతోంది. ఎన్ఆర్ఈజిఎస్ నుంచి జరుగుతున్నట్టు సీసీ రోడ్లు కావచ్చు, మిగతా ఏవైతే పెండింగ్ వర్క్స్ కావచ్చు, ఇలాంటి ఎక్కడ కూడా అలసత్వం వహించకూడదు. ఇప్పటికైనా కొంచెం లేట్ అవుతా ఉంది, తప్పకుండా తొందరలోనే పూర్తి చేసి కంప్లీట్ చేసుకోవాలని కూడా వారు పూర్తి స్థాయిలో సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.